హలో అండి, అందరూ చాలా ఈజీగా బ్లౌజ్ నేర్చుకోవాలని అనుకుంటున్నారు కదా. ఒక ఐదు నిమిషాల్లో మీరు ఈ బ్లౌజ్ కటింగ్ నేర్చేసేసుకోవచ్చు. నేను డబల్ లేయర్ బ్లౌజ్ కుడుతున్నాను, అందుకోసం ఇది లోపల ఫస్ట్ లేయర్ని షార్ట్ హ్యాండ్స్ పెడుతున్నా. ఎందుకంటే బెల్ హ్యాండ్స్ లాగా ఉన్నప్పుడు లోపల మనకి కనిపించకుండా ఉండడానికి కస్టమర్ పెట్టమన్నాడు, అందుకోసమే ఇలా పెడుతున్నాను. వీళ్ళకి వచ్చేసి త్రీ అండ్ హాఫ్ నేను పెట్టాను hands length. Hands length cut చేసేసాను. మనం పైన వన్ అండ్ హాఫ్ ఇంచ్ తేడాతోనే హ్యాండ్స్ కట్ చేసుకోవాల్సింది తెలిసిందే. ఇది వచ్చేసి చాలా బక్కగా ఉన్న పర్సన్ కాబట్టి నేను టూ ఇంచెస్కి టూ తక్కువ పెట్టేసి నెక్ కట్ చేసేసాను. లెంత్ అవన్నీ చూసుకోవడం అందరికీ వచ్చిందే. ఫ్రంట్ వచ్చేసి మనం నేను మామూలుగా ఫైవ్ సిక్స్ పెట్టి మార్క్ చేసుకున్నాను. అదే కస్టమర్ది వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఉంది. షేప్ పెడితే షేప్ కొంచెం అటు ఇటు కనిపించినప్పుడు నేను షేప్లో పెట్టుకుంటాను. మనం ఇక్కడ ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ పెట్టి రౌండ్ షేప్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనము ఇది షా షోల్డర్ నుంచి కట్ చేసేసుకుంటే షోల్డర్ తగ్గుతుంది. అందుకోసం మీరు షోల్డర్ చూసి షోల్డర్ దగ్గర కట్ చేయకుండా ఓన్లీ ఈ రౌండ్ షేప్లో మాత్రమే కట్ చేసుకోవాలి. టక్స్ పెట్టేశాను. హ్యాండ్స్ బ్యాక్ ఫ్రంట్ మనకి కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ పైన మనము కట్ చేసుకోవాల్సి ఉంటుంది. షేప్ పట్టి తెలిసిందే కదా అందరి కోసము. ఇలా మాత్రం కట్ చేసేసుకోండి. బ్యాక్ ఫ్రంట్ పెట్టి ఇలా పెట్టి కట్ చేసుకుంటారు కదా, ఇలా పెట్టుకొని కట్ చేసుకోవద్దు. షేప్ పట్టి చూసి మాత్రమే కట్ చేసేసుకోవాలి. నేను ఒరిజినల్ క్లాత్ పైన కూడా ఈ వేసేసాను. ఫస్ట్ ఎలా వస్తుందో కొంచెం ఎక్స్ట్రాతో మొత్తం కట్ చేసేసుకున్నాను. బ్యాక్ ఫ్రంట్ షేప్ పట్టీస్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన క్లాత్లో టూ లేయర్స్ హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి కదా. ఫస్ట్ వస్తుందా రాదా నేను చెక్ చేసేసుకున్నాను. తర్వాత ఒక టూ ఫ్లో టూ లేయర్స్లో నుంచి ఫస్ట్ లేయర్లో నేను బ్లౌజ్ వచ్చిన హ్యాండ్స్కి తగ్గట్టు లెంత్ నేను పెట్టి కట్ చేసేస్తున్నాను. ఫస్ట్ లేయర్ వచ్చేసి వాళ్ళ హ్యాండ్స్ ఎంత ఉందో అంత మాత్రం పెట్టేసి కట్ చేసేస్తున్నాను. సెకండ్ లేయర్ వచ్చేసి దానికంటే ఒక వన్ ఇంచ్ తక్కువ పెట్టి కట్ చేసేసుకోవాల్సి ఉంటుంది. సెకండ్ లేయర్కైనా ఫస్ట్ లేయర్కైనా కొంచెం లోపల జాయింట్స్ వస్తాయి పర్సన్ని బట్టి. ఈమె బక్కగానే ఉంది కాబట్టి రాకపోవచ్చు. నేను జాయింట్స్ వేసి జాయింట్ చేసి వేసేస్తాను హ్యాండ్స్, కానీ వీళ్ళకి మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత మాత్రం కనిపించదు. ఈ వీడియోలో మీకు బ్లౌజ్ కటింగ్ చాలా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా దసరా సీజన్ స్టార్ట్ అయింది కదా, ఇవి దసరా సీజన్వి బ్లౌజులే కుడుతున్నాను. ఇంకా చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you for watching.